హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం ప్రీవియస్ ప్రీవియస్ క్లాస్లో stres గురించి తెలుసుకున్నాం కదా. ఆ భాగంగానే ఇవాళ క్లాస్లో ఏంటంటే how to overcome stres. ఈ stres అనేది ఎలా అధిగమించాలి, ఒక్కొక్క ఫేజ్లో ఎలా ఉండాలి అనేది ఇవాళ మనం చూద్దాం. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే స్టూడెంట్. జనరల్గా చూడండి, స్టూడెంట్ ఏజ్లో కనుక తీసుకుంటే వాళ్ళు ఎక్కువగా మానసిక ఒత్తిడి ఎప్పుడు పడతారంటే ఎగ్జామ్స్ టైంలో. మ్యాక్సిమం ఎగ్జామ్స్ టైంలో ఏంటంటే వీలైనంతగా కూల్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఏ పోర్షన్కి ఆ పోర్షన్ పెండింగ్ అనేది పెట్టకూడదు. జనరల్గా ఇప్పుడు వస్తున్న స్కూల్స్లో ఏంటంటే maximum two times three times revision చేయించిన వాళ్ళకి వాళ్ళు పర్సనల్గా ఒక నోట్బుక్ లాంటిది అనేది మెయింటైన్ చేసుకోవాలి. అంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్లో ప్లస్ ఎందులో వీక్ దానికి సంబంధించి కొంతమంది ఏంటంటే టీచర్స్ని అడగడానికి షై ఫీల్ అవుతూ ఉంటారు. అలా షై ఫీల్ అవ్వకుండా ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటూ, లేదా కొంతమంది ఏంటంటే జనరల్గా ఒక్కళ్ళు చదువుకోవడానికి నర్వస్ ఫీల్ అవుతూ ఉంటారు. అలా కాకుండా కంబైన్ స్టడీస్ చేసి కంబైన్ స్టడీ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఒకళ్ళు తెలియనివి ఒకళ్ళు జనరల్గా షేర్ చేసుకుంటూ సబ్జెక్ట్ విషయాలు అవి చక్కగా చదువుకోవచ్చు అనమాట. ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా వాళ్ళు రిజల్ట్ మీద ఫోకస్ కంటే ప్రిపరేషన్లో పెట్టాలి. అప్పుడు మాత్రమే రిజల్ట్ అనేది చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఇంకోటి మెయిన్గా ఏంటంటే ఎస్పెషల్లీ అటు పేరెంట్స్ కానీ ఇటు టీచర్స్ కానీ వాళ్ళు మంచిగా ఒక పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి. కానీ అంటే రేపు రిజల్ట్ వస్తే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని కంపేర్ చేయడం కానీ, వాళ్ళకున్న ఎబిలిటీస్ని కించపరచడం కానీ డౌన్ఫాల్ చేయడం కానీ అలాంటివి చేయకూడదు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే రిజల్ట్ కంటే కూడా దాని మీద వచ్చే ఫోకస్ అవన్నీ బాగా ఫోబియా కింద ఊహించేసుకుని అంటే చిన్నగా సూసైడ్ లాంటివి కానీ అలాంటివి కానీ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అందుకని ఎడ్యుకేషన్ అనేది ఒక పాజిటివ్ వేగా వాళ్ళకి మంచిగా గైడెన్స్ కింద మాత్రమే ఉండాలన్నమాట. సో ఈ రకమైన చిన్న చిన్న టిప్స్ పాటించి మ్యాక్సిమం మెడిటేషన్ లాంటివి, రిలాక్సింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసి మంచిగా ఎగ్జామ్స్ అనేవి రాయొచ్చు అనమాట. స్టూడెంట్ వైజ్గా ఉన్నప్పుడు ఈ రకమైన టిప్స్ పాటించాలి. తర్వాత వచ్చేసరికి ఎంప్లాయీ. జనరల్గా చూడండి, ఎంప్లాయ్మెంట్ ఏంటంటే మ్యాక్సిమం stres వాళ్ళకి ఎప్పుడు ఉంటుందంటే ఈ మంత్ ఎండింగ్స్లో కానీ లేకపోతే టార్గెట్స్ రీచ్ అయ్యేటప్పుడు అలా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎంప్లాయ్మెంట్ అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సపోజ్ ఇప్పటికిప్పుడు టెర్మినేట్ చేసినా లేకపోతే ఎగ్జామ్ ఆ డివిజన్ నుంచి మనం బయటకు వచ్చేసినా వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా సెకండరీగా ఏదో ఒక జాబ్ అనేది ఒకటి ఉంచుకోవాలన్నమాట. ఆప్షన్గా ఎప్పుడు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మారుతున్న సినారీలో ఎప్పుడు టెర్మినేషన్ అంటారనేది తెలీదు. ఒక్కొక్కసారి ఏంటంటే జాబ్స్ కూడా ఫ్లక్చుయేట్ అవుతూ ఉన్న పడంగా తీసేస్తూ ఉంటారు. అందుకనే ఎంప్లాయీస్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి. అంటే ఒకవేళ ఇది మారాల్సి వచ్చినా ఇంకోటి ఎప్పుడు కూడా చేతిలో ఉంచుకునేలా ఉండాలి. ఇంకోటి కంపల్సరీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెంచుకోవాలి. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ అంటే జనరల్గా లాంగ్వేజ్ మీద గ్రిప్ మాత్రమే కాదు, ఆఫీస్లో ఉండే ఎన్విరాన్మెంట్, ఎప్పుడైనా వర్క్ అది ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకోవాల్సి వచ్చినా ఒకళ్ళు అంటే ఒకళ్ళ వర్క్ ఒక్కొక్కసారి పంచుకోవాల్సి వస్తుంది. జనరల్గా ఎవరికైనా ప్రాబ్లమ్స్ అవి వచ్చినా ఆఫీస్లో ఆ ఎన్విరాన్మెంట్ అప్పుడు కూడా కేవలం ఒత్తిడి వాళ్ళు మాత్రమే తీసుకోకుండా జనరల్గా కో ఎంప్లాయీస్ని వాళ్ళని హెల్పింగ్ అడగటం అలాంటివి కూడా నేర్చుకుంటూ ఉండాలి. అందుకని ఈ రకమైన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మ్యాక్సిమం చేస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే జనరల్గా బాస్కి ఉన్న సహోద్యోగులు ఏంటంటే ఒక ఫ్రెండ్లీ రిలేషన్ అనేది కూడా మెయింటైన్ చేస్తూ ఉండాలి. చాలామంది కంపెనీస్లో చూడండి, అంటే డైలీ కాకపోయినా ఎప్పుడైనా అకేషనలీగా ఈవెంట్స్ అనేవి పెడుతూ ఉంటారు. వాళ్ళ మధ్య మంచిగా బాండింగ్ బాండింగ్స్ అవి ఉండడానికి ఎంకరేజ్మెంట్ కింద శాలరీస్ అవి పెంచుతూ అలాంటివి ఆ స్కీమ్స్ అనేవి వాటిలో కూడా పెంచుతూ ఉంటారు అనమాట. దానివల్ల కూడా ఏంటంటే ఎంప్లాయీకి తను అనుకున్న ఏదైతే గోల్ ఉందో దాని నుంచి stres నుంచి బయటపడి ఒక పాజిటివ్ మూడ్లోకి వెళ్ళి వర్క్ చేసుకోవడానికి మ్యాక్సిమం ఒక ఎంప్లాయీకి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా బాస్ అందరి ముందు కించపరచకూడదు. అది కూడా ఒక్కోసారి stres స్ట్రెస్కి బాగా కారణం అనేది అవుతుంది. ఒకవేళ ఏదైనా ఎంప్లాయీ ఏదైనా తప్పు చేసినా పర్సనల్గా పిలిచి ఇలా మార్చుకో, ఈ స్కిల్స్ ఇలా చేసుకో అని చెప్పాలి, కానీ జనరల్గా అందరి ముందు కూడా తిట్టకూడదు. అది కూడా ఒక్కోసారి వాళ్ళకి బాగా మెంటల్గా అప్సెట్ అవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అందుకనే ఒక పాజిటివ్ వైబ్రేషన్లో మాత్రమే ఈ ఎంప్లాయీ కో ఎంప్లాయీ రిలేషన్ కానీ బాస్ ఎంప్లాయీ రిలేషన్స్ కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని ఆ stres అన్నిటిని అధిగమించడానికి కూడా మ్యాక్సిమం ఏం చేయాలంటే వీకెండ్స్ కంపల్సరీ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయాలి. మనకి వర్కింగ్ అవర్స్ ఉన్నా సరే, అంటే చాలామంది చూడండి మిస్ అవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా బాండింగ్ వాళ్ళ ఆఫీస్కే వర్కౌట్ చేసి చేసి అంటే పిల్లల ఎదుగుదల కానీ లేకపోతే సోషల్ ఈవెంట్స్ వాళ్ళకున్న ఫ్యామిలీ ఫంక్షన్స్లో కానీ పాల్గొనరు అనమాట. చాలామంది ఏదో ఒక వర్క్ అని అలా అని అలా చెప్తూ ఉంటారు. జనరల్గా ప్రాబ్లమ్స్ కూడా అలా వస్తూ అలానే వస్తూ ఉంటాయి. బట్ ఏది చేసినా కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం ఉండే అకేషన్స్లో మ్యాక్సిమం స్కిప్ అవ్వకుండా పార్టిసిపేట్ చేస్తూ ఉంటే మెంటల్గా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు అనమాట. ఏ రకమైన stres అనేది ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసరికి మ్యారిటల్ stres. జనరల్గా ఇప్పుడు చూడండి, ఇక్కడ మ్యారిటల్ stres అనేసరికి ఏంటంటే ఓపెన్నెస్. ఇప్పుడు వస్తున్న డైవర్స్ కేసెస్ కానీ అవి కూడా ఎలా వస్తున్నాయంటే ఓపెన్నెస్ లేకపోవటం, సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవటం పార్ట్నర్కి. జనరల్గా ఒక న్యూ వాతావరణం అంటే ఒక కొత్త వాతావరణంలోకి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే నెర్వస్నెస్ అనేది ఇద్దరికీ ఉంటుంది మామూలుగా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి. సో వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఓపెన్నెస్గా మాట్లాడుకుంటూ ఉండాలి. తర్వాత ఫ్రీడమ్ అనేది కొంత ఇస్తూ ఉండాలి పార్ట్నర్. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే అసలు ఎలా మింగిల్ అవుతాం అనేది కూడా ఒక రకమైన ఫియర్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆనెస్టీ ఎవరైనా పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉండాలి. ఇప్పుడు వస్తున్న సైకాలజిస్టులు ఇదే ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే ఓపెన్గా మాట్లాడకుండా వాళ్ళ లోపాలు కానీ వాళ్ళకి నచ్చిన విషయాలు కానీ మ్యాక్సిమం బేర్ చేసి బేర్ చేసి ఒకేసారి గొడవ అయినప్పుడు కొంచెం కొంచెంగా చెప్పి ఒకేసారి డైవర్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు వస్తున్న మ్యాక్సిమం కేసెస్ అలానే ఉంటున్నాయి. అందుకని ఆనెస్టీ అవర్ లాంటిది ఒకటి పెట్టుకోండి అని సైకాలజిస్టులు చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు నచ్చనివి కానీ, లేకపోతే వాళ్ళ ఇంటి వాతావరణం ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పడం కానీ, అలా ఓపెన్ అయ్యి మాట్లాడుకోవటం అనేది ఉంటుంది. జనరల్గా ఈ మ్యారేజ్కి సంబంధించి ఏంటంటే థర్డ్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండకూడదు మ్యారిటల్ స్ట్రెస్కి సంబంధించి. ఒకవేళ ఏదైనా రాకపోయినా వాళ్ళు చిన్నగా నేర్చుకుంటారని ఒక అవకాశం అలాంటివి ఇవ్వాలి, కానీ ఫస్ట్ ఎట్ ఏ టైం మాత్రం మ్యాక్సిమం వర్క్ అనేది రుద్దకూడదు అనమాట. అది మ్యారిటల్ లైఫ్ అనేది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా వెళ్ళాల్సిన విషయం కాబట్టి దాని నుంచి కూడా పార్ట్నర్స్ ఇద్దరు కూడా స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండడానికి మ్యాక్సిమం వాళ్ళు ఫోకస్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్లీ లేడీస్ ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక ఈ డెలివరీ తర్వాత చాలా ఫిజికల్గా చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే షేరింగ్ అనేది కంపల్సరీ ఉండాలి పార్ట్నర్స్కి, అది వర్క్ విషయంలో కానీ ఈ మెంటల్ స్టామినాలో కానీ. ఎందుకంటే ఫిజికల్గా మెంటల్గా రెండు రకాలుగా స్ట్రెస్ అనేది లేడీస్ ఎక్కువ ఎదుర్కొంటూ ఉంటారు ఈ డెలివరీ టైంలో కానీ, లేకపోతే తర్వాత వాళ్ళు మళ్ళీ మెయిన్ ట్రాక్ ఎక్కడానికి చాలా స్ట్రెస్ అనేది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు మాత్రం కంపల్సరీ పేరెంట్స్ సపోర్ట్ కానీ మ్యాక్సిమం ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, అంటే ఆహ్లాదంగా మాట్లాడుతూ అంటే ఒకళ్ళు అయిపోయామని ఫీల్ అవ్వకుండా అలా మ్యాక్సిమం మళ్ళీ ట్రాక్ ఎక్కడానికి మంచి ఫుడ్ తినటం, మంచిగా ఉండటం, మంచి సోషల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ చేస్తే ఈ మ్యారేజ్కి సంబంధించి ఏ రకమైన స్ట్రెస్ అనేది ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఓల్డ్ ఏజ్. జనరల్గా ఓల్డ్ ఏజ్లో బాగా బాధ పెట్టే విషయం ఏంటంటే లోన్లీనెస్. అంటే జనరల్గా మ్యాక్సిమం అప్పటికి స్పౌస్ కానీ, అంటే ఇద్దరులో ఎవరో ఒకళ్ళు కోల్పోవటం అవ్వచ్చు, చాలామందికి విడిపోవటం అవ్వచ్చు, పిల్లలు వేరే ప్లేస్లో ఉండొచ్చు, ఇవన్నీ కూడా స్ట్రెస్కి మెయిన్ కారణభూతాలు అవుతున్నాయి. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకే ఏజ్ వాళ్ళందరూ కూడా ఒక క్లబ్ కింద ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి వాళ్ళగా వాళ్ళు న్యూగా ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. అందుకని ఓల్డ్ ఏజ్లో ఏదో ఒక వ్యాపకం అనేది పెట్టుకుంటూ ఉండాలి. పాత ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా కొత్త వాళ్ళతో కాకుండా పాత ఫ్రెండ్స్కి ఫోన్ చేయటం వల్ల వాళ్ళకి ఏంటంటే మెమోరీస్ అనేవి షేరింగ్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత వీలైనంతగా కూడా పిల్లలు కూడా మ్యాక్సిమం పేరెంట్స్కి ఎంతో కొంత టైం అనేది ఇవ్వాలి. గ్రాండ్ చిల్డ్రన్తో వాళ్ళ మెమోరీస్ కానీ అవి షేర్ చేసుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళని స్కోల్డ్ చేయటం కానీ, లేకపోతే తర్వాత చెప్పొచ్చని మధ్యలోంచి తీసుకెళ్ళిపోవడం కానీ అలాంటివి చేయకూడదు. అవన్నీ కూడా వాళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అయ్యి అక్కడ నుంచి ఏంటంటే మానసికంగా వాళ్ళు కుంగు కుంగిపోవటం కానీ, లోన్లీగా ఫీల్ అవ్వటం కానీ అలాంటివన్నీ అవుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఓల్డేజ్ సమస్య మతిమరుపు అనేది వస్తుంది. అందుకని వాళ్ళగా వాళ్ళు అలర్ట్గా, అంటే వాళ్ళు వాడే మెడిసిన్స్ కానీ అవి కానీ ఒక్కొక్కటి ప్రతిదీ కూడా చెక్అవుట్ లిస్ట్ అనే లాంటిది ప్రిపేర్ చేసుకోవాలి. ఫిజికల్గా, మెంటల్గా మ్యాక్సిమం హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి. వీలైనంతగా ఆధ్యాత్మికంగా మంచిగా గడపడానికి మ్యాక్సిమం ట్రై చేస్తే ఓల్డ్ ఏజ్లో స్ట్రెస్ అనేది ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవి స్ట్రెస్కి సంబంధించిన మెయిన్ విషయాలు. అయితే స్ట్రెస్ అనే దాంట్లో మనం మెయిన్గా ఏం తీసుకోవాలంటే, ఆ విషయం అనేది చిన్నగానే ఉంటుంది, మన రియాక్ట్ అనేది మూడింతలు ఉంటుంది. అందుకని వీలైనంతగా ఆధ్యాత్మికంగా మనం ఏం నేర్చుకోవాలంటే, ఏ విషయానికి ఎంత రియాక్ట్ అవ్వాలనేది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే స్ట్రెస్ని మనం వీలైనంతగా మంచిగా హ్యాండిల్ చేసుకోగలం. లేదంటే తెలియకుండానే మనం మెడిసిన్స్కి ఎడిక్ట్ అయిపోతాం. దాన్ని కనుక మన చేతిలోకి వచ్చాక హ్యాండిల్ చేసుకోలేకపోతే జనరల్గా వేరే మెడిసిన్స్ మీద, డ్రగ్స్ మీద కూడా ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో అందుకనే వీలైనంతగా మంచి ఆహ్లాదకరంగా ఉంటూ, మంచి ఫుడ్ తింటూ ఫిజికల్గా, మెంటల్గా హ్యాపీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవి మెయిన్ స్ట్రెస్కి సంబంధించి దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే దాని మీద మెయిన్ విషయాలు. మనం తర్వాత క్లాస్లో మోటివేషన్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నమస్తే.